రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన డిఎస్సి నియామకంలో ఉపాధ్యాయులుగా ఎంపికైన వారిని రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు అభినందించారు. బుధవారం మధ్యాహ్నం రాయదుర్గం పట్టణంలోని హటకేశ్వర ఫంక్షన్ హాల్లో నిర్వహించిన అభినందన సభలో ఈ మేరకు వారికి శాలువాలతో సత్కరించి మెమోంటోలు అందజేశారు. రాయదుర్గం నియోజకవర్గం నుండి ఉద్యోగాలు పొందిన యాభై ఎనిమిది మందికి ఆయన చేతుల మీదుగా స్వయంగా ఈ సత్కారం నిర్వహించారు. మారుమూల ప్రాంతంలో ఇంతమంది ఉద్యోగాలకు ఎంపిక కావడం చాలా హర్షణీయమన్నారు. విద్యాభివృద్ధికి వారంతా కృషి చేయాలని సూచించారు.
Next Abdullah be ready. వచ్చే అభ్యర్థులు మీ పేరెంట్స్ లేదా మీ వచ్చిన వెంట వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా పిలుచుకురండి. నెక్స్ట్
సార్ అని చెప్పింది ఫ్రేమ్ లేదు సార్ అని చెప్పింది. ఓకే. అన్ని.
ఓకేనండి, జరిగింది సార్. నాలుగు పోస్టులు సాధించడం జరిగింది. నెక్స్ట్ చింతా సన్మానం జరుగుతుంది. సురేష్ గొల్లారల్లి సురేష్ రెడీగా ఉండండి మీ పేరెంట్స్తో వసంతం తర్వాత
Okay sir.
రానండి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.